అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, రాజ్యసభ సభ్యుల నుంచి పడితే ప్రతి పై స్థాయిలో ఉన్నటువంటి ఎవరికి కూడా ఈ చట్టం పనికిరాదు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాలాంటి నిరుపేద గ్రామాల నుంచి వచ్చిన వారికి చదువు ఉండదు, సంధ్య ఉండదు, అక్కడ ఆసుపత్రి వైద్యం అవగాహన లేక ఇంత ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు కలిగిన స్థానిక సంస్థలలో మాత్రం గత ప్రభుత్వం మున్సిపాలిటీలలో ఈ చట్ట సవరణ చేసింది, కానీ స్థానిక సంస్థల గ్రామీణ ప్రాంతాల్లో చేయలేదు. ఈ ప్రభుత్వమైన స్థానిక సంస్థల్లో ఈ చట్ట సవరణ చేసి మాకు న్యాయం చేస్తుందని కలలు కన్నాం, సంతోషపడ్డాం. కానీ మొన్న అసెంబ్లీ సమావేశాల్లో ఇద్దరు పిల్లల నిబంధన అనే అంశాన్ని పక్కకు పెట్టినట్టుగా మేము పత్రికలలో చూడడం జరిగింది. కాబట్టి ఈ పత్రిక, ఈ మీడియా సమావేశం సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే కోరుతా ఉన్నాం. అయ్యా, మేము గ్రామీణ ప్రాంతంలో మాకు అవగాహన లేక, సరైన వైద్య సదుపాయాలు లేక, అక్షరాస్యత లేక పిల్లలు కలిగి ఉండవచ్చు. అదే పట్టణ ప్రాంతాల్లో, మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో అయితే వారికి ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేయడం జరిగింది పురపాలక చట్టంలో. అలాగే పంచాయతీరాజ్ చట్టంలో కూడా ఈ చట్ట సవరణ చేసి మాకు అందరికీ న్యాయం చేయాలని, ఏదైతే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ అందరికీ సమాన హక్కు అనేది ఏదైతే రాసిండో దాన్ని సార్థకత చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని చేతులు జోడించి కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ చట్టం తెచ్చిన ముఖ్యమంత్రి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారే ఈ చట్టాన్ని రద్దు చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఈ చట్టాన్ని రద్దు చేసి ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేయాలని చెప్పి మా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కలిగిన తల్లిదండ్రుల అందరి తరపున తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉన్నారు. వారందరి తరపున కూడా గౌరవ ముఖ్యమంత్రిని వర్యులు రేవంత్ రెడ్డి గారిని, కేబినెట్ మంత్రులందరినీ కూడా చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాం.